ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం బుధవారం అమావాస్య రోజు ఎండు మిరపకాయలతో నీటితో ఒక చిన్న ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయం చేయటం వల్ల డబ్బుకు లోటు ఉండదు. అలాగే పితృదోషాల వల్ల వచ్చే నష్టాలు, కష్టాలు తొలగిపోతాయి. అప్పులు చేసి బాధపడుతూ ఉంటే అప్పుల నుండి బయటపడే మార్గాలు తెలుస్తాయి. అలాగే రాహువు, కేతువు, శని దోషాల నుండి బయటపడతారు. ధన నష్టం జరగదు. ధనహాని, చాలామంది ధన నష్టానికి ధనహానికి తేడా తెలియదు. ధనహాని అంటే ఏంటంటే, ఏదైనా వస్తువు కొన్నాం, ఏదైనా ఒక పొలం కొన్నాం, ఒక ఇల్లు కొన్నాం, కారు కొన్నాం. కొన్న తర్వాత ఆ రోజులో ఆ రోజునే ఏదో ఒక ఇబ్బంది రావటం, యాక్సిడెంట్ అవ్వడం, నష్టపోవడం జరుగుతుంటుంది. అలాగే ఏదో పెట్టుబడి పెడుతూ ఉంటాం, షేర్ మార్కెట్లో కావచ్చు, లేకపోతే వేరే వాటిలో సడన్గా అందులో నష్టాలు రావటం, అలాగే నష్టం, ధన నష్టం. మనం అనవసరమైన విషయాలకు ఖర్చు పెట్టడం, దానితో పాటు ఎవరినో నమ్మి డబ్బులు ఇవ్వటం, వారు మోసం చేయటం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఇలా జరుగుతూ ఉంది అంటే ఖచ్చితంగా ఈ ఉపాయం చేయండి. అలాగే మీకు ధన నష్టం నుంచి బయటపడతారు, ధనహాని నుంచి కూడా బయటపడతారు. మీ జీవితంలో సమస్యలు, కష్టాలు తొలగిపోయే మార్గాలు మీకు తెలుస్తాయి. ముఖ్యంగా శత్రువుల నుండి రక్షణ లభిస్తుంది. అంతర్గత శత్రువులు కుటుంబ సభ్యుల్లో ఉండి కూడా ఇబ్బంది పెడుతూ ఉన్నా ఈ ఉపాయం చేయడం వల్ల రక్షణ కలుగుతుంది. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో కూడా చేయవచ్చు. మతము, జాతి, కులం ఇలాంటివి ఏమీ లేవు, ఎవరైనా ప్రయత్నం చేయవచ్చు. ఈ ఉపాయాన్ని మీరు బుధవారం అమావాస్య రోజు రాత్రి పడుకునే ముందు చేయాలి. ఉపాయానికి కావాల్సింది ఇరవై ఒక్క మిరప గింజలు. ఇవి మిరపకాయ లోపల ఉంటాయి కదా, ఇదిగోండి ఇందులో ఉండే గింజలు. ఇవి మీకు చూపించడం కోసం మిరప గింజలు కావాలి. ఎన్ని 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 కావాలి? ఇరవై ఒక్క గింజలు కావాలి. మీరు ఏదైనా గ్లాస్ తీసుకోండి, ఏ గ్లాస్ అయినా పర్వాలేదు. గ్లాస్ నిండా నీళ్ళు తీసుకోండి, పై వరకు తీసుకోండి. తీసుకున్న దాంట్లో మీరు ఈ ఇరవై ఒక్క మిరప గింజలు వేయండి. ఇరవై ఒక్క మిరప గింజలు వేయండి. మీరు చూపించడం కోసం చేస్తున్నాను. వేసిన తర్వాత ఈ గ్లాస్ని మీ తల చుట్టూ ఏడు సార్లు తిప్పుకోండి. యాంటీ క్లాక్ వైజ్ అంటే గడియారం ముళ్ళకి ఆపోజిట్ డైరెక్షన్లో తిరగాలి. యాంటీ క్లాక్ వైజ్ ఎడమ నుంచి కుడికి తిప్పుకున్న తర్వాత మీరు ఈ గ్లాస్ని మీరు పడుకునే మంచం కింద పెట్టి పడుకోండి. మంచం కింద పెట్టి పడుకునే అవకాశం లేకపోతే మీకు చేయి తగలకుండా మీ తల వైపు దూరంగా పెట్టి పడుకోండి.
ఉదయం నిద్ర లేచిన తర్వాత ఈ నీళ్ళని ఏదైనా చెట్టు మొదల్లో పోసేయండి. ఈ ఉపాయం మీరు ప్రతి అమావాస్యకు చేయవచ్చు. మన అదృష్టం ఏంటంటే ఈ ఉపాయం ఈ పితృపక్ష అమావాస్యలో రావటం, మనం చేసుకోవడం కొంతవరకు త్వరగా ఫలితం ఉంటుంది. ప్రతి అమావాస్యకి మీరు ఇది చేయటం వల్ల ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు ఏదైతే ఇంత ముందు చెప్పుకున్నామో వాటిని అన్నిటి నుంచి బయటపడతాం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే పది మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల గురించి వీడియోలు చేయడం జరిగింది. ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి, అలాగే ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నించేయండి. అలాగే చాలామంది అడుగుతున్నారు, గురువుగారు మాకు చూడటం చేతగారం లేదని. వీడియో డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇవ్వడం జరిగింది, ప్లేలిస్ట్ లింక్ ఇచ్చాను, అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా ఇచ్చాను. వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. కొత్త ఛానల్ లింక్స్లో కూడా వీడియోలు పోస్ట్ చేస్తున్నాను, దాంట్లో అమావాస్య సంబంధించి వీడియోలు కూడా పోస్ట్ చేశాను, వాటిని కూడా చూడండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.